ఇప్పుడు PAWANKALYAN గారు గెలిచారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. ఇప్పుడు ఎల్లుండి పిఠాపురంలో ఆవిర్భావ సభ జరగబోతుంది, పది లక్షల మంది అభిమానుల సమక్షంలో, కార్యకర్తల సమ సమక్షంలో. ఏమనిపిస్తుంది PAWANKALYAN గారి రాజకీయాల గురించి మీరు ఏం చెప్తారు?
అంటే నాకేమనిపిస్తుంది అంటే అంటే ఇంత ముందుకు సినీ ఫీల్డ్లో ఉన్నంత కొంచెం బ్యాడ్గా అయిపోతుండేమో అనిపిస్తుంది నాకు. అంటే చేస్తూ చేస్తుంటుండు, ఇంకా ముందు ముందు చేస్తుండొచ్చు, మంచి వర్క్ చేస్తుండొచ్చు. కానీ నాకేమనిపిస్తుంది అంటే అందులోకి వెళ్ళకపోయింటే బాగుండేమో అనిపిస్తుంది. అంటే కొంచెం కొంతమందికి బ్యాడ్గా అయిపోతుండు ఈ పాలిటిక్స్కి వెళ్ళి కొంచెం బ్యాడ్గా అయిపోతుండేమో అని నా ఒపీనియన్, అంతే అంతే.
అంటే మీకు అంటే రాజకీయాల్లో మీకు ఏ రాజకీయ నాయకుడు అంటే ఇష్టం మీకు?
అట్లనే ఏం లేదన్న, నేను మంచిగా ఎవరైతే చేస్తారో వాళ్ళ వైపు ఉంటా అంతే.
అంటే మామూలుగా అసలు ఏ పొలిటీషియన్ అంటే మీకు బాగా అట్రాక్టివ్గా, ఇన్స్పైరింగ్గా చూస్తారు?
అంటే ఇన్స్పైరింగ్ అంటే కొంచెం కేసీఆర్ నేను ఇన్స్పైరింగ్ అంతే.
కేసీఆర్ అభిమానా? ఓకే. సో PAWANKALYAN గారు రాజకీయాల గురించి కొంచెం బ్యాడ్ అవుతున్నారని మీ అభిప్రాయం?
నా అభిప్రాయం అన్న అంతే. అంటే ఇంత ముందుకు సినిమా ఫీల్డ్ ఉన్నప్పుడు అయితే కొంచెం బాగా అభిమానించే వాళ్ళు, కొంచెం చేసేవాళ్ళు. కొంత కొంత ఒక ఇప్పుడు నైన్ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా బ్యాడ్.
అంటే ఎందుకు ఏ ఏ ఏ పరంగా ఏ పాయింట్ పరంగా బ్యాడ్ అవుతున్నారు అంటున్నారు మీ అభిప్రాయం?
అంటే ఒకటంటే ఏంటంటే ఇప్పుడు రాజకీయం వేరు, సినిమా వేరు కదన్నా, డిఫరెంట్.
రెండు రెండు డిఫరెంట్.
ఏంటంటే ఇప్పుడు ఏ మాటలన్నా ఏదన్నా తుడుచుకొని పోవాల్సిందే రాజకీయం అంటే అంతే. అదే సినిమా అట్లా కాదు కదా. ఇప్పుడు ఎవడెవడో చిన్న ఏదైనా మిస్టేక్ దొరికింది అనుకో, వెంటనే బ్యాట్ చేసేస్తారు. అది ఎలా ఇందులో మన పాలిటిక్స్లో, అది ఆయన ఇందులో అట్లా కాదు కదా.
పాలిటిక్స్
అంటే ఏదన్నా ఇప్పుడు అన్నీ చూసుకోవాలంటే ఆయన వల్ల కూడా కాదు కదా. అంటే కొన్ని ఆయనకు ఏదైతే సంబంధించింది ఏ ఏది ఇచ్చారో దాన్నే చూస్తారు, దాన్నే పట్టించుకుంటారు, కొంచెం దాన్నే చేస్తుంటారు. ఇప్పుడు అన్నీ ప్రతి ఒక్కటి ఆయన చూసుకోవాలంటే చూసుకోలేడు కదా, కష్టం కదా.
రాష్ట్రం అంతా చూడాలంటే కష్టం. అది ఆయనకి ఇచ్చిన డిప్యూటీ సీఎం కానీ, ఆయనకి ఇచ్చినటువంటి శాఖలు కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆయనకి ఎమ్మెల్యే కానీ ఇంతవరకు చూసుకుంటారు కానీ మిగతా అంతా చూసుకోలేరు.
అయితే ఇప్పుడు ఏదైనా చిన్న ఏదైనా ఇన్సిడెంట్ ఇక్కడ సరే ఒక చిన్న పిల్లలపై రేపు జరుగుతుంది, ఆ PAWANKALYAN ఏం చేసిండు అంటారు. అంటే అక్కడ ఇప్పుడు ఇంతకుముందు కంటే ఆయన లేడు, ఇప్పుడు వచ్చినాక అంతే అంతే.
ప్రతి ప్రతిదీ మచ్చ, ప్రతిదీ వేలెట్టి చూపిస్తారు.
ఈ రాజకీయం అంటే అంతే కదన్నా, బుడిదేసినా ఉమ్మినా ఏదైనా సరే అది తుడుచుకొని వెళ్ళాల్సిందే. అంటే నాకేమనిపిస్తుంది అంటే ఒక మంచి వ్యక్తి కదా, అంటే ఆయన
అలా ఇప్పుడు ఆయన మంచిగా గెలిచారు, ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతో పది సంవత్సరాలు ఓపిక పట్టారు. జీరో సీట్స్ వచ్చినా బయటకు వచ్చి నిలబడ్డారు ప్రజల కోసం. సో మొత్తానికి ఆయన అయితే గెలిపించారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇండియాలో ఏ పార్టీకి లేదు. ఇంత గెలుపు దీన్ని మీరు ఎట్లా చూస్తారు? ఆ గెలుపు గెలిచిన తర్వాత మొదటి సభ ఇప్పుడు పెట్టబోతున్నారు పిఠాపురంలో, ఆయన గెలిచినటువంటి నియోజకవర్గం ఆ ప్రజలు, అభిమానులు, కార్యకర్తల సమక్షంలో.
ఓకే ఓకే అంటే అది కూడా ఒక అంటే మంచిదే, సంతోషించదగిన విషయమే. ఇంకోటి ఏంటంటే నేను ఒక్కటే అన్న, PAWANKALYAN ఏంటంటే సార్ అది అన్నీ అంటే చూసుకోలేడు అన్నీ అతను. ఆయనకి ఏదైతే ఇచ్చారో పంచాయతీ రాజ్ ఇచ్చారు కదా, దాని గురించి ఆయన ఎంత చేయాలో అంత చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేయగలుగుతాడు. కానీ ప్రతిదీ చిన్నది ఇక్కడ జరిగింది నువ్వేం చేసినావు, అక్కడ జరిగింది అంటే అది కరెక్ట్ కాదు కదా. ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది, ఆ, సార్ PAWANKALYAN సార్ది కేవలం ఆ, మతపరంగా అట్లాంటిది పోద్దనేసి కూడా నా ఉ- ఆ, ఆ, అట్లాంటిది నా నా ఉద్దేశం.
రాజకీయాలు చేయొద్దనా?
<laughs> ఆ,
ఎందుకంటే ఆయన అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఒక మతాన్ని హైలైట్ చేయకూడదు అనేది మీ అభిప్రాయం.
ఆ, ఆ, ఆ. రాజకీయం అంటేనే అది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మతాన్ని ప్రతి ఒక్క ఆ, గౌరవించుకుంటూ వెళ్ళాలి.
గౌరవించాలి,
ఓన్లీ మన హిందూ మతం గురించే కాకుండా హైలైట్ చే నా ఉద్దేశం అది.
హైలైట్ చేస్తూ అదే అదే అదే
ఎందుకంటే దానివల్ల కూడా కొంతమందికి బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది అన్నట్టు. ఏంది ఎప్పుడు PAWANKALYAN ఎప్పుడు హిందూ మతం అది ఇది అంటారు, ఆ, సనాతన ధర్మం అంటాడు.
సనాతన ధర్మం
సరే అది కరెక్టే, కా- ఒక హిందూ కాబట్టి ఆ అతని పాత్ర అతను చేస్తున్నాడు కరెక్టే సనాతన ధర్మం గురించి. ఇంకోటి ఏంటంటే మిగతా వాళ్ళు ఏ- ఎట్లా ఆలోచిస్తారంటే, ఆ ఏంది ఎప్పుడు ఎప్పుడు చూసినా సనాతన ధర్మం సనాతన ధర్మం అంటాడు, ఇది ఏంది అసలు ఈ రాజకీయాలకు వచ్చినా కూడా ఇట్లా మాట్లాడుతున్నా ఒక బ్యాడ్ ఒపీనియన్ అనేది పడిపోతుంది. కొ- కొ- ఒక కొ- ఆ, అలా కాకుండా కొంచెం చూసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
అలా రాకుండా. సో వ్యక్తిగతంగా ఏం చెప్తారు PAWANKALYAN గారి గురించి? ఆయన సేవాగుణం కానీ, ఆయన సొంత డబ్బులు తీసి కౌలు రైతులకి చాలా సందర్భాల్లో హెల్ప్ చేశారు ఆయన. ఏదైనా నియోజక రాజకీయాల్లోకి రాకముందు నుంచి ఆయన నేచర్ అది. సో దాని గురించి
హెల్పీ నేచర్ చాలా ఉంది, అట్లానేం లేదు, చాలా హెల్పీ నేచర్ ఉంది సార్కి. ఆ, ఏంటంటే ఇంకా ముందు ముందు చాలా మంచి పనులు చేయాలని నేను అనుకుంటున్నాను అంతే.